ట్రంప్ ఏమో డెన్మార్క్ని బ్లేమ్ చేస్తూ ఉన్నాడు. అంటే 20 ఏళ్లుగా రష్యా నుంచి ఉన్నటువంటి ముప్పును తొలగించలేకపోయింది అని ఆరోపిస్తున్నాడు. అంటే ఈ ఆరోపణలు అసలు ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
డెన్మార్క్ కౌంటర్ ఇచ్చింది కదా దానికి. అసలు మీరు రష్యా చైనా తోటి ప్రమాదం ఉంది అంటున్నారు గ్రీన్లాండ్కు, అటువంటిది ఏం అనిపించలేదు మాకు, కానీ మీరు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ప్రతి దేశం నుంచి 10-15 మంది సైనికులు అంతా అందుకు పోయి ఒక 50-100 మంది మధ్య సైనికులు పోయి ఇవాళ గ్రీన్లాండ్లో ఉన్నారు. అది కూడా మీరు ఒత్తిడి చేస్తే పంపినాం తప్ప అవసరం లేదని గ్రీన్లాండ్ కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చింది. అందుకని అది దానికి ప్రమాదం ఉంది అని నేను చెప్తున్నాను ట్రంప్ అంటే ప్రమాదం లేదు అనేది మా భావన. కానీ మీరు అసిస్ట్ చేస్తున్నారు కాబట్టి, బలవంతం చేస్తున్నారు కాబట్టి దేశానికి ఒక 10-15 మంది సైనికులను పంపినామని స్టేట్మెంట్ ఇచ్చింది డెన్మార్క్. కాబట్టి
అసలు నిజంగా ఈ రష్యా చైనా నిజంగానే గ్రీన్లాండ్ పై కన్నేశారా సార్?
గ్రీన్లాండ్ అమెరికాకు దగ్గర ఉంటుంది, యూరోప్ మధ్య ఉంటుంది. తర్వాత ఇంకో కొంత దూరంలో జియోగ్రఫికల్గా రష్యా కూడా ఉంటుంది. కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వ్యాస్ట్ ఏరియా రష్యాకు ఉంది. అది ఒక ప్రపంచం, అది దేశం కాదు, అది ఒక ప్రపంచం. దరిదాపు మొత్తం దేశాలు కలిపితే కూడా సగభాగం ప్రపంచం అంతా అది రష్యా ఉంటుంది. దానికి గ్రీన్లాండ్ ఓన్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. చైనాకు ఇవాళ గ్రీన్లాండ్లో ఏ రిజర్వ్స్ ఉన్నాయో అన్ని చైనాలు ఉన్నాయి, రేర్ ఎర్త్ మెటీరియల్స్ అన్ని. కాబట్టి ఎక్కడ మనం వాళ్ళు దీనికోసం ప్రయత్నం చేశారు అనేది హిస్టరీ లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా బూచి చూపెట్టి దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తుంది.
అది ట్రంప్ చెప్తున్న ఒక ఎక్స్క్యూజ్గానే చూడాలి ఇది,
అంతే.
ఇప్పుడు అమెరికన్ రిపబ్లికన్ పార్టీలో సొంత పార్టీలోనే సెనేటర్లు ఈ సుంకాలు కావచ్చు, ఈ గ్రీన్లాండ్ సంబంధించి కావచ్చు, వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో ఎందుకు వచ్చిందంటారు ఈ పరిస్థితి?
ఈ అగ్రెసివ్నెస్ అమెరికాని ఒంటరి చేస్తుంది అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. తర్వాత రెండోది, కార్డియల్గా ఇవాళ ఉన్నటువంటి వరల్డ్ వైడ్ బ్రెయిన్ డ్రైన్ తోటే అమెరికా డెవలప్ అయింది. వరల్డ్ వైడ్గా ఎక్స్పర్ట్స్ అందరినీ లాగేసి, క్యాపిటల్ను లాగేసి అమెరికా డెవలప్ అయింది గత 50 ఏళ్ళుగా. ఇవన్నీ డిస్కరేజ్ చేస్తూ ఉంటే రేపు అమెరికాకే ఇబ్బందులు వస్తాయనేటువంటి ఒక భావన. ఇది రేషనల్ థింకింగ్ కూడా. రెండో వైపు అమెరికాలో ప్రొడక్టివ్ సెక్టర్ వీక్ ఉంది, బాగా వీక్ ఉంది. కాబట్టి అమెరికా ఎగుమతులు చేయకపోతే, గూడ్స్ ఎగుమతులు చేయకపోతే మిగతా ప్రపంచానికి నష్టమేం లేదు. ఇప్పుడు మీరు గూడ్స్ ట్రేడ్ కనుక చూస్తే EU $200 billion surplus ఉంది, చైనా $290 బిలియన్ సర్ప్లస్ ఉంది, ఇండియా $46 బిలియన్ సర్ప్లస్ ఉంది. అంటే గూడ్స్ రిలేషన్స్లో ప్రపంచం అంతా ఆధిక్యత ఉంది అమెరికా మీద. అమెరికా వీక్ ఉంది ప్రొడక్షన్ సెక్టార్లో.
సర్వీస్ సెక్టర్ ఆధిక్యతతో బతుకుతుంది అమెరికా. సర్వీస్ సెక్టర్ ఎక్స్పోర్ట్స్ తోటి అది రిచ్ కంట్రీగా ఉంటుంది. కాబట్టి ఇదేమైనా ఒక ఆల్టర్నేటివ్ మెథడ్స్, ఉదాహరణకి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, అప్పుడప్పుడు చర్చ జరుగుతుంది ఎకనామిస్టుల మధ్య, సోషల్ సైంటిస్టుల మధ్య. అమెరికా ఆయిల్ రిజర్వ్స్ అని చేతులు పెట్టుకొని చైనాని ఇతర దేశాల కార్నర్ చేయాలనే ఒక ప్లాన్లో, దీర్ఘకాలిక ప్లాన్లో ఉంటే, చైనా దానికి కౌంటర్గా అసలు ఆయిలే లేకుండా నడిచేటువంటి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకుంటుంది. దాంట్లో బ్యాటరీకి సంబంధించినటువంటి రీసెర్చ్ శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే ఈవీ వెహికల్స్లో దరిదాపు 40, 45, 50% చేరుకుంది ఈవీ వెహికల్స్ వాడేటువంటి విషయంలో. ఆ స్థాయిలో మనమైతే 15% దగ్గరే ఉన్నాం, యూరోప్ అయితే 25% దగ్గరే ఉంది, అమెరికా కూడా బిలో 30% ఉంది. కానీ 50% చేసుకుంది చైనా ఏది ఎలక్ట్రికల్ వెహికల్స్ విషయంలో. తర్వాత బ్యాటరీస్ కూడా ఆయిల్ లేకుండా అచ్చం బ్యాటరీస్ తోటి రీఛార్జ్ అయి నడిచేటువంటి టెక్నాలజీని చాలా స్పీడ్లో ఇంప్రూవ్ రీసెర్చ్ జరుగుతుంది. రేపు అమెరికా ఆయిల్ దగ్గర చేయలేనటువంటి పరిస్థితికి చైనా చేరుకోబోతుందని చెప్పేసి ఒక ఆల్టర్నేటివ్ ఆర్గ్యుమెంట్ కూడా నడుస్తుంది. కాబట్టి అమెరికా ఏ విషయంలో అయితే ఒంటరి చేయాలనుకుంటుందో ఆ విషయంలో అయినా వాళ్ళు ముందే ఆల్టర్నేటివ్ చేసి పెట్టుకుంటున్నారు. 7 ఏళ్ల కిందనే బాగా ఎక్స్పోర్ట్ చేసి చైనా రిచ్ అవుతుందని ప్రపంచవ్యాప్తంగా దిగ్బంధం చేసుకుంటూ వస్తుంది 7 ఏళ్ల నుంచి. ఇటు క్వాడ్ కూటమి ఏర్పాటు చేయటం, ఇటు టారిఫ్లు పెంచడం, తర్వాత రష్యా నుంచి ఆయిల్ సంబంధం దిగ్బంధనం చేయటం, ఇట్లా అన్ని చోట్ల కార్నర్ చేయాలని చూస్తే దానికి ఆల్టర్నేటివ్గా వాళ్ళు ఏం చేశారంటే 7 ఇయర్స్ బ్యాకే డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచాలి, ఆ వ్యూహం అమలు చేయపాలపటి ఇవాళ చైనా జీడిపిలు ఎక్కువ డొమెస్టిక్ కన్జంప్షన్ ఉంది. అంటే ఇతర దేశాలు కొనకపోయినా సర్వైవ్ కావాలనేటువంటి ఆల్టర్నేటివ్ 7 ఏళ్ల నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి అమెరికాకు బెదరడం లేదు. ఇప్పుడు రేపు ఆయిల్ రిజర్వ్స్ చేతిలో పెట్టుకొని అమెరికా ఒంటరి చేయాలని ప్రయత్నం చేస్తూ వాళ్ళు బ్యాటరీ టెక్నాలజీలో శరవేగంగా దూసుకుపోతున్నారు. రేపు అసలు పెట్రోల్ డీజిల్ అవసరమే లేకుండా బతికే స్థితిలో చైనా రాబోతుంది అని చెప్పేసి నేను లిటరేచర్లో చూస్తా ఉన్నాను. ఈ మధ్య చైనా అమెరికన్ రిలేషన్ మీద ఎక్స్పర్ట్, ఈ రెండు రిలేషన్స్ మీద ఎక్స్పర్ట్ ఒక ఆయన 3 సెక్టార్స్లో ట్రంప్ ఏం బెదిరించి కూడా కూర్చుంటున్నాడు. ఈ బెదిరింపులో భాగంగానే ఇప్పటికే 3 సెక్టార్లు చైనా ఓవర్టేక్ చేసింది. 7 సెక్టార్స్ ఇంపార్టెంట్, ఇంకో 4 సెక్టార్లు చైనా ఓవర్టేక్ చేస్తే అమెరికా రెండో దేశంగా బతకాల్సి వస్తుందని చెప్పేసి ఆ ఎక్స్పర్ట్ రాసినటువంటి ఆర్టికల్ నేను చదివా. కాబట్టి ఇటువంటి రెండు దేశాల మధ్య ఇటువంటి సైలెంట్ వార్ నడుస్తుంది. దానికి కౌంటర్గా అమెరికా ఈ జియోగ్రఫికల్ ఏరియా, తర్వాత ఆయిల్ రిజర్వ్స్ని, రేర్ ఎర్త్ మెటీరియల్స్ని చేతులు పెట్టుకోవాలి అనేటువంటి దృక్పథంతో అమెరికా ప్రజల్ని వెనకుంచుకోవటానికి అమెరికాను గ్రేట్గా తయారు చేస్తా అని చెప్పేసి ఇవాళ ఈ ఆస్పెక్ట్లో పనిచేస్తున్నాడు. రూబుల్ డామినేషన్ తగ్గకుండా, రూబుల్లో సారీ డాలర్ డామినేషన్ తగ్గకుండా డాలర్ని ఆల్టర్నేటివ్ ఎవరైతే అమ్మకాలు కొనుగోలు చేస్తారో వాళ్ళ మీద బలవంతంగానే చర్యలు తీసుకుంటారు.
డాలర్.
అప్పుడు సద్దాం హుస్సేన్ ఇరాక్ నుంచి ఆయిల్ ఇతర కరెన్సీలకు అమ్మిండు, డాలర్ అవసరం లేకుండానే. తర్వాత వెనిజులా అట్లనే డాలర్ అవసరం లేకుండానే ఇతర కరెన్సీల వెనిజులా పెట్రోల్ అమ్ముతుంది. విపరీతమైన శాంక్షన్స్ పెట్టి వెనిజులా అసలు కెపాసిటీ దరిదాపు 5 million barrels daily, 1 million barrels తగ్గించుకున్నారు చుట్టూ శాంక్షన్స్ పెట్టడంతో. అట్లా శాంక్షన్స్ పెట్టి బలహీనపరచడం, డాలర్ ఆధిక్యత నిలబెట్టుకోవటం, తర్వాత పబ్లిక్ సెక్టార్లో ఉత్పత్తి చేసేటువంటి వాటికి దివాళా చేసేటట్టు చేయటం, అమెరికన్ ఇన్వెస్టర్స్ని పంపటం.
ఓకే,
నిన్న అమెరికాలో ట్రంప్ అమెరికన్ ఇన్వెస్టర్స్ సమావేశం చేశారు, ఆయిల్ ఇన్వెస్టర్స్ తోటి, మీరు తక్షణమే వెనిజులా ఇన్వెస్ట్ చేయండి అని. కాబట్టి ఇవంతా కూడా అమెరికా ఆధిక్యత నిలుపుకోవటం కోసం ట్రంప్ చాలా అగ్రెసివ్గా, గతంలో హిట్లర్ ముసోల్ని యుద్ధాలు చేస్తే ట్రంప్ ఏమో ఆర్థిక యుద్ధం ప్రకటించాడు, Trade war.
ట్రేడ్ వార్స్ చేస్తున్నాడు. ఇప్పుడు అమెరికా గ్రీన్లాండ్ని కనుక చేజెక్కించుకుంటే అది ప్రపంచ శాంతికి మంచిదా కాదంటారా?
ఆ ప్రపంచ శాంతికి కాదు అసలు యూరోప్ యొక్క డామినేషన్. యూరోప్ని మరీ మరుగుజ్జులుగా చూస్తాడు ట్రంప్. ఎందుకంటే యూరోప్కు ఉన్నటువంటి రిసోర్సెస్లో భవిష్యత్తులో గ్రీన్లాండే అన్న పద్ధతిలో యూరోప్ యూనియన్ వాళ్ళు జీవిస్తున్నారు. ఎందుకంటే చాలా దేశాల్లో ఇప్పుడు కొనసాగుతుంది ఏంటంటే ఒక 200-300 సంవత్సరాల్లో ఆయిల్ రిజర్వ్స్ అయిపోతే ఎట్లా బతకాలి అనే దాంట్లో ఆయిల్ రిజర్వ్స్ని నిలవలు అయిపోకుండా అట్లాగే పొదుపు చేసి ఇతర ఆల్టర్నేటివ్ మెజర్స్ ఎన్నుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. మనం కూడా ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ చూస్తున్నాంగా, బొగ్గు మీద ఉత్పత్తి తగ్గించుకొని గాలిది, ఆటమిక్, తర్వాత విండో ఎనర్జీ, తర్వాత హైడ్రో ఎనర్జీ, ఇటువంటివన్నీ మనం ఎక్కువ శాతం పెంచుకుంటూ పోతున్నాం. ఇవాళ విండో ఎనర్జీ, సోలార్ ఎనర్జీ యొక్క పాత్ర పెరుగుతుంది మన దేశంలో కూడా. కాబట్టి ఈ ఎనర్జీ సేవింగ్లో ఆయిల్ రిజర్వ్స్ని మిగతా రిజర్వ్స్ని అట్లా పెట్టుకుంటున్నటువంటి దేశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ రిజర్వ్స్ ఉన్నటువంటి దేశాలను కూడా కబలించాలని చూస్తుంటారు, వాళ్ళు పొదుపు చేసుకునేవి కూడా కబలించాలని చూస్తుంటారు.
ఓహో. ఇప్పుడు అసలు ఈ గ్రీన్లాండ్ వివాదం ఎలా సద్దుమణుగుతుందంటారు? దీనికి పరిష్కారం ఏంటి? ఇటు డెన్మార్క్, యూరోప్ దేశాలు లొంగిపోతాయా, లేకపోతే ట్రంప్ వెనక్కి తగ్గుతాడా? ఏం జరగబోతుందంటారు?
చూడాలి. ఎందుకంటే నాటో కూటమి విచ్ఛిన్నమైతే యూరోప్ దేశాల సెక్యూరిటీకి దెబ్బ అని చెప్పేసి యూరప్ దేశాల్లో వాళ్ళ భావన ఉంది. నాటో నుంచి విడిపోతే మనం ఉండలేమని చెప్పేసి పక్కన రష్యాతోటి భవిష్యత్తులో ఎప్పుడైనా వస్తే ఇష్యూ అనేది యూరప్కు ఉన్నటువంటి భయం, యూరప్కు ఉన్నటువంటి వీక్నెస్, దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి అమెరికా సిద్ధంగా ఉంది. కాబట్టి వాళ్ళకు రక్షణ సంబంధించినటువంటి ఈ ఆటమిక్ మిజైల్స్ ఇవాళ ఫ్రాన్స్లో కానీ, బ్రిటన్లో కానీ, మిగతా చోట ఇన్స్టాల్ చేసి ఉన్నాయి, ఇజ్రాయెల్లో కానీ, ఇటువంటి ఆ దేశాలన్నింటిలో ఇన్స్టాల్ చేసి ఉన్నాయి 40-50 చొప్పున. కాబట్టి అటువంటి ధైర్యం అమెరికా ఇస్తూ ఉంది. కాబట్టి బహుశా మొన్న ఈ పరుగ్వే రాజధానిలో ఒప్పందం చేసుకున్నప్పుడే రేపు పుతిన్ తోడు కూడా రాజీ పట్టరు అనుకోండి, అమెరికా బేలం అంటది.
ఓకే.
కాబట్టి ఆ పాసిబిలిటీస్ కూడా కాదనలేము, ఏది యూరోప్ మీద అగ్రెసివ్గా ట్రంప్ దాడి చేస్తే.
వెళ్తే.
ఎందుకంటే రష్యాకున్న వైరుధ్యం ఆనాడు సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు కమ్యూనిజం వర్సెస్ క్యాపిటలిజం అనేది వైరుధ్యం, ప్రధాన వైరుధ్యం.
అవును.
ఇవాళ రష్యాలో కమ్యూనిజం లేదు కాబట్టి ఆ వైరుధ్యం తగ్గింది, డైల్యూట్ అయింది.
ఎస్.
గతంలో నాటో ఉంటే అంతే ధీటుగా వార్సా ఉండేది, సోషలిస్ట్ దేశాలు ఒక 14-15 దేశాలు ఉండేది. ఇప్పుడు అవి సోషలిస్ట్ దేశాలకు లేవు, రష్యా కూడా సోషలిస్ట్ దేశంగా లేదు.
యా.
కాబట్టి ఆ వైరుధ్యం డైల్యూట్ అయినాక యూరప్కి అంత భయం కూడా ఉండే అవకాశం లేదు. ఏదైనా మనకు ఇప్పుడు మొన్నటి యుద్ధంలో రష్యాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశంలో రక్షణ సహాయం అవి చేస్తున్నప్పుడు పుతిన్ హెచ్చరిక చేశాడు తప్ప మిగతా వైరుధ్యం లేదు. ఉక్రెయిన్కు సప్లై చేస్తున్నారనేటువంటి ఉద్దేశం. ఉక్రెయిన్ యుద్ధం ముగిసిపోయి ఈ రష్యా తర్వాత రష్యను ఎనర్జీ, గ్యాస్ ఇవన్నీ యూరప్కి అత్యవసరం ఉన్నాయి. కాబట్టి రష్యా అసలు అమెరికా మీద ఆధారపడతాను కన్నా ఆయిల్ తర్వాత గ్యాస్ రష్యా మీద ఎక్కువ ఆధారపడతాయి యూరోప్ దేశాలు.
ఓ ఓకే.
అందుకే కొన్ని యూరోప్ దేశాలు అమెరికా చేయమన్న పని అన్నీ చేయవు, వాళ్ళ అవసరాలు కూడా తీర్చుకుంటాయి.
ఓకే.
అసలు పైప్ లైనే ఉంది యూరోప్ నుంచి, రష్యా నుంచి యూరోప్. కాబట్టి ఇటువంటి విషయాల్లో యూరోప్ వాళ్ళ ఆపర్చునిటీస్, వాళ్ళ సెక్యూరిటీ కూడా చూసుకుంటున్నాయి.
ప్రయోజనాలు. ఎస్ ఎస్.
ఎస్. తర్వాత రెండవది, అగ్రెసివ్గా యూరోప్ యూనియన్ కనుక ఉక్రెయిన్లోకి సాయం చేస్తే నేను ఊరుకో అని చెప్పేసి ఇప్పటికే ఆటమిక్ మిజైల్స్ అన్ని తీసుకుపోయి బయలో రష్యాలో పెట్టాడు పుతిన్. అంటే యూరోప్ చుట్టూ పెట్టాడు.
ఓకే.
అంటే మీరు యుద్ధానికి సిద్ధమైతే నేను కూడా మీ యూరోప్ సంగతి చూడాల్సి వస్తుందని, అమెరికాకు సపోర్టింగ్ వస్తే.
ఓ ఓకే.
ఆ విధమైనటువంటి టెన్షన్స్ ఉన్నాయి. రేపు ఉక్రెయిన్ తోటి ఇది తగ్గిపోతే యూరప్కు రష్యాకున్న వైరుధ్యం ఏమి లేదు. గతంలో ఉన్నటువంటి వార్సా వర్సెస్ నాటో లేదు, గతంలో ఉన్నటువంటి కమ్యూనిజం వర్సెస్ క్యాపిటలిజం లేదు. కాబట్టి తేలిగ్గా సందులు చేసుకునే అవకాశం ఉంది, కోఆర్డినేట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి గ్రీన్లాండ్ విషయంలో మరి అమెరికన్ ప్రజలు ఏం భావిస్తారు? తర్వాత గతంలో భారతదేశం విషయంలో కేవలం సొంత పార్టీ వాళ్ళే కాదు, అపోజిషన్ పార్టీ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు కూడా పార్లమెంట్లో చర్చ చేశారు ఇది కరెక్ట్ కాదని.
ఓ yes.
అయినా ట్రంప్ వెనక్కు తగ్గట్లేదు, చూడాలి.
Right sir, thank you so much Satyam garu. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. స్టేట్.